అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో పెన్షన్దారులు పడుతున్నటువంటి అవస్థలను ఒకసారి పరిశీలిద్దాం. ఈ చేతగాని చవట దద్దమ్మ ప్రభుత్వం పెన్షన్దారులకి పెన్షన్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. రాష్ట్రం ఆర్థిక దివాలా తీసి దిక్కుమాలిన రాష్ట్రంగా తయారైంది. దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకొకరు లేరు. ఎప్పుడు అడక దెంగేవాడిలాగా ఈ రాష్ట్రంలో అప్పులు కడుక్కోవడం తప్పితే అతను చేసిన అభివృద్ధి శూన్యం. చేతగాని దద్దమ్మల పాలన ఏంటంటే నిరూపించాడు. కనీసం ఒకటో తారీఖు పెన్షన్ ఇద్దామన్న ఆలోచన కూడా లేదు. ఆక్షన్లో రిజర్వ్ బ్యాంక్ పెట్టిన ఆక్షన్కి వెళ్ళి పాటలు పాడటానికి వచ్చాడు. ఏది చీటీ పాటలు పాడినట్టు ఈ యొక్క ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్ర రెడ్డి. ఎందుకంటే మీరు ఈ రాష్ట్రంలో మంత్రులుగా దేనికి పనికొస్తారని మేము అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి సర్వనాశనం చేశారు. ఎవడైనా వైఎస్ఆర్సీపీకి ఓటేయాలంటే ఆలోచించండి ఒకసారి, ఒకటి రెండు సార్లు ఆలోచించండి. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి కనుక ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మొత్తం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే పరిస్థితికి వస్తాడు. ఇప్పటికే మందు తాగే వాళ్ళ మీద ఫ్యూచర్ సేల్స్ ఇట్టా ఉంటాయని తాకట్లు పెట్టాడు. రాష్ట్రంలో సచివాలయం, వైజాగ్ కలెక్టరేటు, ఏడ గవర్నమెంట్ ఆస్తులు కనపడ్డా తాకట్లు పెడతా ఉన్నాడు. ఈ తాకట్టు వ్యాపారం చేయడానికి వచ్చినట్టుగా ఉందో తప్పితే ఈ రాష్ట్రంలో కొత్త ఇండస్ట్రీస్ తేవటం, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం, రాష్ట్ర అభివృద్ధి చేయడానికి ఈ యొక్క ప్రభుత్వం ఏ మూలన కూడా పనిచేయట్లేదు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పెన్షన్దారులు అరవై ఆరు లక్షల మంది పైగా ఉన్నారు. మరి వాలంటీర్స్ని పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కార్యకర్తలను పెట్టారు. ఎన్నో సభల్లో ధర్మాన ప్రసాదరావు అయింది, ఇంకొకరైంది, ఎంతమంది వాళ్ళ మీద మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు మా కార్యకర్తలేను, ఇంటింటికి తెలు వైఎస్ఆర్సీపీ ప్రచారం చేయండి చెబుతానే ఉన్నారు. మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకోక ఏం చేసింది? ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏళ్ళ వాలంటీర్స్ ద్వారా మీరు పెన్షన్ పంచొద్దు అని ఉంది. దాన్ని టీడీపీ మీద బురద చల్లటం ఎంత దౌర్భాగ్యం అంటే అంత దౌర్భాగ్యం. చేతగానోడు చేసే పనులు ఇవన్నీ. అవును, వాలంటీర్స్ కాదన్నారు. సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, ఒక్కొక్క సచివాలయంలో ఎనిమిది మంది నుంచి పది మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళ ద్వారా ఇంటింటికి పెన్షన్ పంచండి, పంచొద్దు అంటలేదు. నీ దగ్గర డబ్బులు లేవు, దివాళా తీశారు, బుట్టలో ఉన్న డబ్బులన్నీ అయిపోయి మళ్ళీ అడక తినడానికి పోయారు. అడిగితే ఇస్తారు, అవి తెచ్చి పంచాలా. అది చెప్పకుండా టీడీపీ మీద బురద చల్లడం, దానికి మాత్రం ముందుంటారు. ఏం లేదు, గుడ్డ కాల్చడం, నెత్తినవ్వడం, వాళ్ళు సాగు చేస్తారన్నట్టు ఉంది తప్పితే ప్రజలందరినీ పేరు పేరున నేను కోరుతా ఉన్నా, ఆలోచించండి ఏం జరుగుతుందనేది మీరందరూ ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. ఈ పెన్షన్లు అందకపోవడానికి ముఖ్య కారణం ఈ రాష్ట్రం డబ్బులు లేక, ఈ ప్రభుత్వం చేతగాని విధానాల వల్ల చేతగాక పంచట్లేదు. గ్యారంటీగా మరి స్కూల్ టీచర్స్ ఉన్నారు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయి బ్రహ్మాండంగా మీరు మందు షాపుల దగ్గర వాళ్ళ కాపలాగా ఏమని పెట్టారు ఇంతకుముందు, ఏ టీచర్స్ పంచలేదా? బ్రహ్మాండమైన తెలియగల వాళ్ళు ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల మంది పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళ చేత కొంతమంది చేత పనిచేస్తండి. సచివాలయ ఉద్యోగస్తులు మూడు లక్షల మంది, మీరు పెట్టిన వాళ్ళు వాలంటీర్స్ మూడు లక్షల్లో ఈ పాటి మీ వైఎస్ఆర్ ప్రభుత్వ జీతాలు తీసుకొని పార్టీ పనిచేస్తున్నారు కాబట్టి ఇప్పటికీ దాదాపు వేలాది మందికి సస్పెండ్ అయ్యారు. దానికి ఎవరు బాధ్యులు? మరి వాళ్ళు మిగిలిన వాళ్ళ చేత కాకుండా మీరు ఇంకా పంచాల్సిన వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, టీచర్స్ బ్రహ్మాండంగా పనిచేస్తారు. టీచర్స్ ఎక్కడ కూడా పొరపచ్చాలు లేకుండా ఇంటింటికి వెళ్ళి పంచగలిగేవాళ్ళు. చాలా స్కూల్స్ ఉన్నాయి, టెన్త్ క్లాస్ స్కూల్స్ అన్నీ కూడా అన్ని స్కూల్స్కి హాలిడేస్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఒక పూట. మరి వాళ్ళు వెళ్ళి పంచమంటే మీరు ఆదేశిస్తే, గవర్నమెంట్ ఆదేశిస్తే పంచుతారు. టీచర్స్ని పోనీరు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పోనీరు, ఇరవై మూడు శాఖలు ఉన్నాయి. వాళ్ళు కొంత ఖాళీగా ఉన్న వాళ్ళని తీసి డెప్యూట్ చేసి పంచవచ్చు. ఇది కాదు అసలు విషయం ఏంటంటే ప్రభుత్వం దగ్గర గుడ్డు సున్నా, బ్యాంకుల్లో డబ్బులు లేవు. ఇక జీతాలు ఏమిస్తారో చూడాలా. అప్పులకు బయలుదేరారు వెళ్ళారు, ఆక్షన్లో పాటే పాట, పాడిందే పాట పాసిపళ్ళ దాంట్లో అంటే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు కూడా ఎదురు చూస్తారు, ఆ వస్తున్నాడు వస్తున్నాడని ఇక్కడ బయలుదేరతారు వీళ్ళు. కాబట్టి ప్రతి ఒక్క యువతకి, ఓటర్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికి కూడా మరొకసారి మీరు ఆలోచించి రాబోయే కాలంలో ఎలక్షన్ల సమరం బిగినైంది, అందరూ ఆలోచించి అందరికీ సేవలు అందించి ఈ రాష్ట్రానికి భవిష్యత్తు దశ దిశ దేశి ఈ రాష్ట్రాన్ని అప్పుల బారి నుంచి కాపాడి యువత అందరికి ఉద్యోగాలు కల్పించి మీరందరికీ ఆదాయాలు పెరిగేటట్టుగా, సొంతగా వనరులు చేకూరేటట్టుగా ఇండస్ట్రీలు తీసుకొచ్చి అభివృద్ధి కావాలంటే అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీకి మంచి ఓట్లేసి అఖండ మెజార్టీతోటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థుల్ని ఈ రాష్ట్రంలో ఎక్కడ పోటీ చేసినా అఖండ మెజార్టీతో గెలిపించి మీ సత్తా ఏందో నిరూపించుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.